LS Telugu TV, సామాన్యుని గళం.
హాయ్, హలో అండి. నేను మీ లొట్టిసీను ఎల్ఎస్. LS Telugu టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రేక్షకులని ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. అది ఏమనగా, ప్రయాణాలు ప్రమాదాలు అనే సబ్జెక్టు పైన ఈరోజు ప్రేక్షకులకు తెలియజేయడానికి దీంతో కాస్త ఆ, వివరణ కొద్దిగా ప్రొలాంగ్ అయితే కూడా, కొద్దిగా లాంగ్ అయితే కూడా ఓపికతో వినండి. ఇది చాలా మంచి అద్భుతమైన పాయింట్తో నేను మీ ముందుకు వచ్చాను. ఈ పాయింట్ ఏమనగా, ప్రయాణాలు ప్రమాదాలు ప్రభుత్వాలే కాదు, ప్రజలు కూడా మారాలి. మొన్న కర్నూలు, నేడు చేవెళ్ళ, దారులు వేరైనా ప్రమాదాలు వేరైనా జరిగిన కారణం ఒకటే, ప్రయాణం. నేటి కాలంలో ప్రయాణాలు ప్రమాదాలుగా మారుతున్నాయి, దుఃఖాలకు దారితీస్తున్నాయి. తప్పెవరిదు, ఒప్పెవరిదు, చిన్న తే పెద్ద తేడా లేకుండా ప్రాణాలు పోతున్నాయి. అవకాశం ఉన్న వారు దేవుడు దిక్కని తెగించి ముందుకు సాగి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు తీస్తున్నారు. వారు చేసిన తెగింపునకు గుర్తుగా నేడు సాక్షులుగా మారారు. బిక్కు బిక్కుమంటూ వెలబోయిన వారిని వారు చూశారు. తోటి వారిని పోగొట్టుకొని, కన్నవారిని పోగొట్టుకొని కన్నీరు మున్నీరైన వారిని వారు చూశారు. దేవుడా కాపాడమని కోరుకున్న వారి పిలుపు వాళ్ళ చెవిలో ఇప్పటికీ మారుమ్రోగుతూనే ఉన్నాయి. ఎన్నో కలలతో ఏదో సాధించాలని కొందరు, చుట్టాలని కలవాలని కొందరు, పెళ్ళి అనే బంధంతో కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలని కొందరు, ఎన్నో కలలతో ఏదో సాధించాలని మంచి మంచి చదువులు చదివి తల్లిదండ్రుల కష్టాలు తీర్చి ఏదో సాధించాలని ఆశలతో కొందరు బస్సు అనే చావులోకి అడుగు పెట్టారు. అది గొయ్యని తెలియక ప్రయాణం అనుకున్నారు.
ఆ ప్రమాదం ప్రాణాలు పోతాయని అస్సలు వాళ్ళు అనుకోలేదు. అయినా వారిని కలవడానికి కొందరు, అయిన వారిని కలవడానికి కొందరు, వారితో అయిన వారితో సెలవు తీసుకొని కొందరు ఈ యమగండంలోకి అడుగుపెట్టారు. రేపటికై కలలు కంటూ కనిపించని లోకాలకు వెళ్ళిపోయారు. కాపాడే వాడు కానరాక కన్నీళ్లలో మూసుకుపోతున్నాయి ఆ కళ్ళు. మరో జన్మకైనా దేవుడు కరుణిస్తాడో లేదు. చావును ఎవరైనా చూశారా అంటే సాక్షులుగా మేమున్నామంటూ శవాలుగా మారి తప్పెవరిదో ఒప్పెవరిదో ప్రాణాలు పోగొట్టుకున్నది మాత్రం అభాగ్యులు. కొండంత ఆశతో అమ్మ నాన్నలతో కలిసిమెలిసి బస్సెక్కిన చిన్నారులు రేపటికి నేనున్నానని ధైర్యం చెప్పే కూతుళ్ళు కలిసి అడుగులో అడుగు వేసి తోడుకై ఎదురు చూస్తున్న పెళ్లి కూతుళ్ళు ఇలా ఎందరో మంటల్లో కాలి రహదారిలో బూడిదయ్యారు. ఇలా ఎందరో కంకరలో చిక్కుకొని చనిపోయారు. వారి రక్తం రోడ్డుపై ఏరులై పారుతుంది. ప్రయాణాలంటే సంతోషాలు, సంతోషాలంటే ప్రయాణాలు. అలాంటిది ఈ మధ్య కాలంలో ప్రయాణాలు ప్రమాదాలకు, దుఃఖాలకు మారుపేరుగా మారాయి. సంతోషాలు ఆహాకారాలతో మారుతున్నాయి. రహదారుల్లో రక్తమై మనుషులు మంటల్లో బూడిదైపోతున్నారు. ఎన్నో కలలతో చేసే ఈ ప్రయాణాలు మధ్యలోనే అంతరించిపోతున్నాయి. గమ్యస్థలం చేరుకోలేక ముందే గడిబిడిలు మొదలవుతున్నాయి. ప్రయాణాల కోసం బయలుదేరుతున్న వారు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు తీస్తున్నారు. కాపాడే నాదుడు లేక కన్నీరు మున్నీరవుతున్నారు. కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. కొందరు అనాథలవుతున్నారు, మరికొందరు ఒంటరైపోతున్నారు. ప్రజలు ఏం చేయాలి? ఇప్పుడు పాయింట్కి వచ్చాను. ప్రజలు ఏం చేయాలి? ప్రయాణాల విషయంలో ప్రయాణాల విషయంలో ప్రభుత్వాలే కాదు, ప్రజలు కూడా మారాలి.
ప్రయాణాల సమయంలో ప్రభుత్వ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు. అతి వేగంగా ప్రయాణం చేయకూడదు. నాకేం కాదు అనేది నమ్మకమైన అవతలి వారికి ఏం కాకూడదు అనే ఆలోచన, భయం ఉండాలి. నేనే కాదు, నాతో పాటు రోడ్డు పైన ఎంతోమంది ప్రయాణం చేసేవారందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుని డ్రైవింగ్ చేయాలి. ఇష్టం వచ్చినట్టుగా వాహనాలను నడపకూడదు. ప్రయాణాల సమయంలో రోడ్డుపై దృష్టి పెట్టాలి. ఏవేవో ఆలోచనలతో డ్రైవింగ్ చేయకూడదు. లేజీ డ్రెస్సింగ్, నిర్లక్ష్య డ్రైవింగ్ అసలే చేయకూడదు. ప్రభుత్వాలు కూడా ఏం చేయాలంటే, ప్రభుత్వాలు ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించని వారిపై కఠినంగా శిక్షించాలి. రోడ్లపై గుంతలు లేకుండా చూడాలి. ప్రజంత ప్రజలకు నిరంతరం ట్రాఫిక్ రూల్స్ తెలియజేయాలి. రూల్స్ పాటించని వారిపైన కఠినాతి కఠినంగా శిక్షించాలి. ప్రైవేటు వాహనాలపై దృష్టి సారించాలి. ప్రతి నెలకు ఒకసారైనా ప్రైవేటు వాహనాలను తనిఖీ చేయాలి. ఆర్టీసీ బస్సులను పెంచాలి. బస్సు డ్రైవర్లు నిరంతరం శిక్షణ ఇప్పించాలి వాళ్ళకు. ప్రతి నెలకు ఆర్టీసీ డ్రైవర్లకు తగిన సూచనలు, బాధ్యతల గురించి తెలియజేయాలి. డ్రైవర్ అంటే కేవలం బస్సు నడిపేవాడు కాదు, కొందరి ప్రాణాలను కాపాడే రక్షక భటుడు వారికి తెలియచేయాలి. ప్రమాదాలను త్వరగా గుర్తించే ఏర్పాటు చేయాలి. ప్రమాద స్థలానికి వెంటనే వెళ్ళాలి. ప్రమాదంలో రక్షకులుగా పనిచేయాలి. వారి ప్రమాదంలో కాపాడిన వారికి తగిన పారితోషికం ఇచ్చి వాళ్ళని సంతోషపరచాలి. వారి త్యాగాన్ని గుర్తు చేస్తూ దీని ద్వారా యువత రక్షణ సమయంలో ముందుండడానికి, రక్షించడానికి ముందుంటుంది. యువతలో యువతలో చైతన్యం తెచ్చే కార్యక్రమాలు కార్యక్రమాలను పాఠశాలల్లో పాఠశాలల్లో కళాశాలల్లో ఏర్పాటు చేయాలి. ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుంచి నేను నారాయణపేట జిల్లా కేంద్రంలో ఎన్నో పలు వాహనాలు చూశాను.
అది ఆటో కావచ్చు, బొలోరో వాహనం కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, డీసీఎం వ్యాన్ కావచ్చు, వేలాది జనాలను కిక్కిరిసే విధంగా వాహనాలను కుక్కి కుక్కి పత్తి పొలాల్లో పత్తి ఏరడానికి తీసుకెళ్తున్నారు, తీసుకెళ్లారు. చూశాను, ఆ విజువల్స్ మీకు చూపిస్తాను. అందులో చిన్నారులు, మహిళలు, వృద్ధులు, వేలాది మంది కార్మికులు పంటల్లో పత్తి ఏరడానికి తరలి వెళ్తున్నారు. కళ్ళ ముందు జిల్లా కేంద్రంలో స్థానిక ఎస్పీ ఆఫీస్ ముందు నుంచి పోలీస్ స్టేషన్ మీదుగా, స్థానిక ఆర్డీఓ ఆఫీస్ ముందు నుంచి తహసీల్దార్ ఆఫీస్ తహసీల్దార్ ఆఫీస్ మీదుగా వేలాది వాహనాల్లో వేలాది జనాలను తరలిస్తున్నారు. దీనిపై తెలంగాణ రాష్ట్ర రోడ్డు సంస్థ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు నిబంధనలు ఉల్లంఘించిన వారిపై ఉక్కుపాదం మోపాలి. ఇంత జరుగుతున్న ఏ ఒక్క అధికారి కూడా రోడ్డుపైకి వచ్చి ఒకే ఒక్క వాహనాన్ని కూడా వారు తనిఖీ చేయలేదు. తనిఖీ చేసిన పాపాన పోలేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రజల ప్రాణాలను రక్షించే బాధ్యత యంత్రాంగంపై ఉందని మరొకసారి LS Telugu TV ద్వారా ప్రజలను ప్రజలను చైతన్యపరిచే విధంగా మేము ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ముందుకు ఇలాగే మంచి మంచి సామాజిక అంశాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్రతి ఒక్కటి మంచి విషయాలు ప్రజలకు సందేశం ఇచ్చే విధంగా LS Telugu TV ద్వారా కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉంటాం. అలాగే ప్రేక్షకులతో, ప్రజలతో నేను ఒక విన్నపం, మీకు ఎక్కడన్నా అన్యాయం, అక్రమం కనిపించినా, మీరు వీడియోలో అప్లోడ్ చేసినా నాకు చేరవేయండి. ఎల్ఎస్ తెలుగు టీవీకి నాకు చేరవేయండి. నేను నిజాన్ని నిర్భయంగా ప్రజల్లోకి తీసుకెళ్తాను, అధికారుల దృష్టికి తీసుకెళ్తాను.
మీరు ఏం భయపడకండి. ఏమన్నా ఉంటే వీడియోస్ నాకు పంపించండి. మీ పేరు చాలా గోప్యంగా ఉంచుతాం. LS Telugu TV బృందం ఎప్పుడు గోప్యత పాటించడంలో ముందు వరుసలో ఉంటుందని హామీ ఇస్తున్నాను. ఎప్పటికప్పుడు ప్రజలను చైతన్యపరిచే విధంగా మరొక్కసారి మీ దగ్గర ఏమన్నా అన్యాయాలు, అక్రమాలు, ఇంకా ఏమన్నా ఈ సమాజానికి కీడు కలిగించే విధంగా ఏమన్నా మీ దృష్టికి వస్తే నాకు తెలియజేయండి. ఏమన్నా వీడియోలు ఉంటే నాకు తెలియజేయండి. నేను నిజాన్ని నిర్భయంగా మరొక్కసారి ప్రేక్షకులకు తెలియడానికి మా వంతు కృషి చేస్తుంది LS Telugu TV. Thank you, thank you.